కథ ప్రపంచంలోని శ్రోతలకు ఈరోజు వినిపించబోయే కథ కవికొండల వెంకట్రావు గారు రాసిన కంఠధ్వని. ఈ కథ నేను కన్నీళ్లతో రాస్తున్నాను. ఇదివరలో ఎన్ని కథలు రాసినా సిరాతో రాశాను, కానీ ఈ కథ మాత్రం కన్నీళ్లతో రాస్తూ ఉన్నాను. గోదావరి వరదను గురించి అనేకులు అనేక విధాలుగా ఈ మధ్య చెప్పుకోవడం, పత్రికల్లో కుప్పలు తెప్పలుగా అచ్చులు వేయడం, అంకెలు వేయడం, చందాలు వసూలు చేయడం, వరద బాధితులకు సహాయపడడం చాలామంది ఈ వరకే ఎరిగి ఉంటారు. దాన్ని గురించి మరీ వివరిస్తున్నా ఉన్నగోడు చెడగొట్టుకోవడమే అవుతుంది. దుమ్ముగూడెం నుంచి బ్రహ్మ సమేధ్యం దాకా ఏర్పడ్డ మహాస్రవంతి వర్ణనాతీతం. అదంతా రెండవ మహార్ణవమనవచ్చు. ఈ మధ్య ఉన్న ప్రజ అగచాట్లు అసంఖ్యాకాలు. పశువులేమిటి, పక్షులేమిటి, పాములేమిటి, పాకలేమిటి, నరులేమిటి, నానా జీవరాశి నవభీభత్సంగా తల్లడిల్లిపోయింది. కానీ ఆ గండ్లెండిపోయినాయి. ఇప్పుడు నేనేమైనా రాస్తే నిమ్మకు నీరొస్తున్నట్టు చదివేవారే కానీ గమ్మున గంగ వచ్చేస్తుందని లేచిపోరు. ఆనాడు గోదావరికి కాదు గండ్లు పడతా, నా కండ్లకు వెల్లువై ప్రవహించింది నీరు కాదు కన్నీరు అని నేనిప్పుడంటే నమ్మేవారెవరు? అయినా నా కలం ఇప్పటికీ కన్నీట ముంచే రాస్తున్నాను. ఇప్పటికీ అనగా మూడు వారాలైనప్పటికీ ఇల్లు తడారలేదు. ఇంటి లోపలి గోడలు, గొంతులు, బీరువాలు, పీటలు సమస్తం గీత గీసి చూపినట్టు నీటి మట్టం చూపెట్టేవి. నానిపోయిన సరుకంతటినీ ఎండబెట్టడం ఇంకా పూర్తి కాలేదు. ఎండినా ఆ వస్తువులు మరి పనికి వస్తాయన్న ఆశ నాకు లేదు. అయినా నా పడక్కుర్చీలో కూర్చుని నేను ఈ కథ రాస్తున్నాను. పడక్కుర్చీలో కూర్చుని రాస్తూ ఉన్నంత మాత్రం చేత సుఖంచే రాస్తున్నాను అని అనుకోకండి, దుఃఖంచేనే రాస్తున్నాను. ఎందుకు నీకంత దుఃఖం అని అడుగుతారేమో. తోటి మానవుణ్ణి చూసి, ప్రకృతి ముందు ఓడిపోయిన తోటి మానవుణ్ణి చూసి ఈ దుఃఖమంతా నాకు కలుగుతోంది. కథ కంటే కబుర్లుగా చెప్పుకుంటే మెరుగనిపిస్తోంది. అయితే కబుర్లను మర్చిపోతాం, కథ అయితే అలా నిలిచి ఉంటుంది. కథకు సారస్వత లోకంలో ఒక స్థానం ఉంది, కబుర్లకు అట్టి స్థానం లేదు. అందుచేత దీన్ని కథగానే ప్రవచిస్తున్నాను. గోదావరిని గురించి తలపోసేటప్పుడల్లా కవులకొక విపరీత బుద్ధి పొడక మానదు. అసలు వారు ఏది తలపోసినా అంతే అని నా ఊహ. భూమినంతనూ జలమయం చేసి ఆ జలంలో మత్స్యావతారంగా శ్రీమన్నారాయణమూర్తి విహరించేవాడనేది నిజమేనేమో అనిపించింది ఆనాడు. అనగా పదిహేను ఎనిమిది పంతొమ్మిది వందల యాభై మూడు ఆ రోజు రాత్రి రాజమహేంద్రవరంలో ప్రళయమన్నది అబద్ధం కాదనిపించింది. ఒక్కుమ్మడిగా హిమాలయ పర్వతాలు అడుక్కుపోయి హిందూ మహాసముద్రం తెప్పున పైకి తేలిందన్నా నప్పేలా గగపడింది.
ఎటొచ్చి వానలేదు ఆ రాత్రి, మబ్బు లేదు, చుక్కలు ప్రకాశమానంగా ఉన్నాయి. గట్లను గోరాడుతూ గోదావరి ఎప్పుడు యువకలకు ఉరికి పడదామా అని తుదిక్షణం కోసం వేచి ఉన్నట్టుంది. చూసేవాళ్లకు బాగానే ఆనుతూ ఉంది జలప్రవాహం. నడిచేవాళ్లకు పోతగట్టంతా కూడా స్పాంజిలాగా మెత్తమెత్తగా తట్టుతూ కాలు సాగిస్తూనే ఉంది. అయితే పడుకున్నవానికి పరాకు చెప్పేవానికి మాత్రం అమ్మతల్లి ఆ నిమిషమెప్పుడు మత్తుమందు చల్లేసింది, గండ్లు కొట్టేసింది. ఒకచోట కాదు, అనేక చోట్ల, ఒక రీతిగానా కాదు, అనేక రీతు. ఇప్పుడు వాటన్నిటినీ కాటారం నుంచి కపిలేశ్వరం దాకా లెక్కించడం అంటూ వస్తే అప్రస్తుతం. అవన్నీ ఈ పాటికి పూడ్చేసి ఉంటారు. నది యొక్క ఉధృతం తగ్గిపోయాక నీరు గండిపడ్డదో నిండిపోయి పడ్డదో ఎవరికి కావాలి? కానీ ఒక్క లిప్తలో ఆనాటి రాత్రి ఆర్యాపురం అంతా జలప్రళయమైపోయింది. నే చెప్పదలుచుకున్న కథ కూడా ఇక్కడి నుంచే ప్రారంభం. ఎలక్ట్రిక్ తీగల్లో పిలకాయల బరబర బండ్లెక్కి కూర్చున్నాయి. గది కన్నంలో పెట్టిన తిరగటి గురుజు కిటికీలోంచి తొంగి చూస్తోంది. ఫెడేల్ ఫెడేల్మని ఆ దవడ నుంచి ఈ దవడ చెపేటలిచ్చి ముక్కు మీద గుద్దినట్టుగా గుంపులు గుంపులుగా ఏగిసదూలాలు, టేకి పలకలు, మద్దిమానులు గుమ్మాల్లోంచి దూరి కొన్ని కుప్పలు తన్ని, కొన్ని ప్రహరీగోడలు కొట్టి ఇలా ప్రజతో పాటు పంకిలంతో పాటు తాము పామరులే అన్నట్టుగా పరవళ్లు తొక్కాయి. నడుస్తుంటే వెనుదరుముకొచ్చి చచ్చిపోతావా గుచ్చుకుపోతావా అని అడిగేలా హోరు హోరు శబ్దం గావించుకుంటూ ఒకటే వరద, ఒకటే వరద. అంతలో అరుగెక్కింది, మరికొంతసేపట్లో అటకెక్కిపోయింది. అంతా నీరే, అంతా ఏరే, చూరులంట దొర్లిపడే నీరు ఏటిలోకే. మేరం లేకుండా జీవనాధారాలు గోలిపోయి ఏడ్చే వాళ్ళ కన్నీరు ఏటిలోకే. ఒకడు టెలిఫోన్ స్తంభం ఎక్కి చివళ్ళు పట్టుకుని వేలాడి వేళ్లు పట్టు తప్పిపోతున్నాయి రక్షించండి అని కేకవేస్తుంటే అది వినిపించుకోకుండా కప్పు దొలుచుకుపోయి పైకప్పున తేలినట్టు వచ్చి ఒక కుటుంబం కుటుంబం ఒకటే అరపంట. ఏమర్రోయ్, ఇంటిల్లి పాదిమి హతమైపోతున్నాం, గంగమ్మకు ఆహుతైపోతున్నాం, మాకు ప్రాణదానం చేసేవాళ్లు లేరా, పడవలు తెచ్చేవాళ్ళు లేరా, ఈత నేర్పేవాళ్ళు లేరా, కొంప కూలిపోయేనేం, మేము ముంపిలో పడిపోతున్నాం అంటూ ఒకటే అరపంట ఆ కుటుంబం. మరోచోట పడుకోవడానికి మంచమంటూ లేని ఒక వ్యక్తి తలుపు ఊతెత్తి మామూలు ప్రకారంగా ఆ తలుపే తల్పంగా చేసుకొని పడుకున్నాడట. గుండెల మీద చెయ్యేసుకొని గుర్రు పట్టేటంతగా. పగలంతా అలిసి వచ్చాడో పాపం. పక్కకు తిరిగట్ట, చెయ్యి అలా వేశాట, తేలగొడుతూ నీరు చేతికి తగిలిందట.
అట్టే లోతుండదని తేలే తలుపు మంచం దిగినట్టు దిగబోతే మోకాలెంబడి మొలెంబడి మెడెంబడి ఇల్లంతా వరదై ఈదించి ఈదించి వీధిని పెట్టిందట ఆ కుర్రవాణ్ణి మహాగోదావరి. ఇంతలా అల్లకల్లోలంగా ఉన్నా తమ ఇల్లు గట్టి అని, ఆ ఇల్లాలకు వెయ్యేళ్ళు ఆయుష్ అని, తనకసలు చావే లేదని, తాను పట్టిందల్లా బంగారమేనని, వచ్చింది జంబూనది గాని గంగమ్మ కాదని అనుకున్నవారు లేకపోలేదు. అటువంటి వాళ్ల యొక్క ఇల్లు ఆఖరుకు ఆగినా పిల్లాజల్లా సునాయాసంగా బయటపడ్డా అతగాడికి అంతకంతకు లాభసాటిగా పెద్ద కరకట్టు, కాంట్రాక్టో, పక్క గుడిసె వేతబేరమో మరునాడో తయార్రెడీగా చేపడ్డా లోకం ఎంతైనా అభినందనలు అందిస్తుంది. కానీ మరోలా జరిగి యావత్తూ విషమిస్తే విచారమన్నదెవరికి? కథ రాసే నాకు, కథ చదివే మీకు. వాని పురాతనమిల్లు కూలిపోవడమే మెరుగంటారు మరి పునర్నిర్మాణం చేసే వారసుల్లేక. ఊరి వీధులంట వెల్లువ. అది వరలో ఎన్నడూ కనీ విని ఎరుగున్నది కాదు. పడవల పడిచెక్కలు, ఇళ్ల టెర్రసులు పక్కపక్కలుగా అమర్చబడ్డ ప్యారలల్ గీతలుగా ఏర్పడి ఉన్నాయి. దభీమని ఒక పడవలోనికి ఒకానొక డాబా మించి ఒక పురుష వ్యక్తి యాభై ఏళ్లవాడు దూకాడు. రావే, నీవు కూడా దూకవే, ఇంకెక్కడి ఇల్లే, ఇంటిని నమ్మకే అంటూ అరిచాడు. పడవ పురుష వ్యక్తి పడ్డపాటుచే ఇంటికి కొంచెం ఎడమైంది. ఆ స్త్రీ దూకేలోకే ఆమె నీళ్లలో పడింది. నీళ్లలో ఆమె పడడమేమిటి? ఇల్లు, ఆ డాబా ఇల్లు డాబా సమేతంగా కూలడమేమిటి? పడిపోతున్న ఇంటికి తాళం వేసే తలంపు ఆమెకుందో లేదో అన్నట్టు ఆమె చెంగున ఉన్న తాళం చెవి అలా ఎగిరి గొళ్ళాన్ని తాకింది. ఆమె డెబ్రిస్లో నలిగి నాశనమైనట్టు చూపరునకు తోచింది. మరి ఆవిడ్ని రక్షింపబోవడం అంటే పడవ పోదు, నీవు కూడా ఆమెతో పాటు చావును అపేక్షిస్తున్నావా అన్నాడు పడవవాడు. ఆ వరదనే పడు, చూసావా గడకందడం లేదు అని గడ తేల్చి పడవలోకి గడని తీసుకొని తెడ్డు మెడ్డుకుంటూ రక్షకుడు ఆ పురుష వ్యక్తిని ఒడ్డుకు చేర్చాడు. గాఢాంధకారం. ఆ పురుష వ్యక్తి ఆ పడవలో కూర్చుని ఏడ్చాడో, ఏమన్నాడో, ఎలా ఉన్నాడో కనిపెట్టడానికి దుస్సాధ్యం. తరిమికొట్టే టేకి దూలాన్ని తప్పించుకుంటూ ఇరుతట్లనీ పడే ఇళ్లకు తగలకుండా పడవను ఆ రక్షకుడు పోనిచ్చాడు కాబట్టి ఆ పురుష వ్యక్తి గట్టెక్కాడు.
గట్టెక్కినప్పటినుంచి ఆ పురుష వ్యక్తికి ఒకే విచింతనం, తన భార్య ఏమైందని. తనకంటే చిన్నదైనటువంటి, తనకంటే చలాకీదైనటువంటి, తనకంటే ఆశాలతలు అల్లుకునేటటువంటి ఆమె తనకంటే ముందు చనిపోవడమా? ఇల్లు పదిలపరుచుకొని ఇంకా తెల్లారి ఆమె తనకు కనిపించి తీరుతుందనే అతగాడి నమ్మకం. ఆ నమ్మకంతోనే గట్టుని నిలబడ్డాడు. గట్టు ఎక్కడో గండిపడి ఊరిలోకి నీరు వచ్చింది. కానీ ఆ పురుష వ్యక్తి నిల్చున్న చోటును చూస్తే గట్టు మళ్ళీ ఎక్కడలేని గట్టి. బళ్ళున తెల్లారడంలో బయలుపడే ప్రతి చీపురు పుల్లను, ప్రతి చీమను, ప్రతి కట్టెపుల్లను, ప్రతి కనులున్న మనిషిని అడగడమే ఆ పురుష వ్యక్తి. తన ఇల్లాలు కనిపించిందా? తన గేస్తురాలు జీవించి ఉందా? తానెవ్వరో ముందు చెప్పడాయిరి. తనకంటే ముందు తన భార్యను గురించే అడిగాడు. ఎవరికెరుక ఈ మహావిపదంబుధిలో అని అనుకునేవారే అందరూ. ఆకాశం ఉదయారుణమైంది. ఆ అరుణిమ ఇంటి కప్పుల మీద ప్రవహించే నీటి మీద రక్తంలా నాట్యమాడుతోంది. కొబ్బరి చివళ్లను కవ్విస్తోంది. ఎన్నడన్నా ఒక పక్షి కూసినేమో గాని కుక్క కనపడ్డం లేదు, కోడి వినపట్టం లేదు. పిల్లులు పిల్లలు ఒక్కరీతిగా మాయమైనట్టు మరుగున పడినట్టు అయిపోయినారు. జీవనమంతా ఒక్క చేవ అన్నట్టు కలప అడితీసరుకు తప్పిస్తే మరి తెప్పున తేలిన పదార్థం ఆ జలం మీద కనపట్టం లేదు. సూర్యబింబం తెలిపెక్కింది. లాంచీలు వీధుల వెంట నడయాడుతూ మెరిసిపోతున్నాయి. లాంచీల కంటే వరుస తీరి అద్దె పడవలు, అధికారుల పడవలు వరద బాధితులకు సహాయపడ్డానికి అమరుగా ఉన్నాయి. కానీ మనం అనుకునే పురుష వ్యక్తిని ఏవీ గాని తలపోయడం లేదు, ఏవీ గాని వాని దరిదాపునకు చేరుకోవడం లేదు. ఆ పురుష వ్యక్తి పేరు భూపయ్య. భూపయ్య చూపించడానికి కానీ కాపించడానికి కానీ తన చేత రూపాయి లేదు కదా, చిల్లిగవ్వైనా లేకుండా ఉన్నాడు కదా. కట్టుగుడ్డలతో కడప్రాణంతో గడిచిన ఆ రాత్రి అతడెలా రక్షింపబడ్డాడో మనం ఇదివరకే చూచాం. కానీ కనుసన్నంలో అందాకా మసిలిన ఆ కాంత పేరు కళ్యాణమ్మ. ఆ దాకా మసిలిన కాంత అని ఎందుకంటున్నానంటే మరి చెప్పుకోవడానికి ఆమె కళేబరం కూడా కనిపించడం లేదుగా. కానీ ఆమె చనిపోయిందంటే భూపయ్యకు నమ్మకం లేదు. ఆ కారణంగా గట్టువీడి మరో పట్టుకుపోడు. అతగాడి చూపు ఎంతసేపు వీధుల వెంట కొత్తగా ప్రవహిస్తున్న గోదావరి ప్రళయతాండవం మీదనే ఉంది. ఒక్కరన్నా ఆమె జాడ చెప్పేవారు లేరా? వీరా వారా ఎవరు చెబుతారు అంటూ వాపోసాగాడు. అంత చేటు వాపోయేవాడువు అసలు ఆమె నడవాసి ఎందుకొచ్చావయ్యా అంటే, నన్ను పడవలో పడేసి ఆమె నీట పడేసిన ఆ దౌర్భాగ్యం నడుగు అనేవాడు. కళ్ళు లోపలికి పోతున్నాయి. ఆకలి దప్పిక తీర్చుకోకుండా అలమటించేవాడు భూపయ్య. భూపయ్య లాంటి వాళ్ళు ఇంకా ఎందరున్నారో ఈ లోకంలో. గట్టెక్కి ఏడ్చేవాళ్ళు, ఎలుగెత్తి అరిచేవాళ్ళు. అంతే, అరుపుచేత భూపయ్య కంఠం బొంగురుపోయింది. ఒక గంగా భగీరథి సమానులారెవరితో అలా పోతూ, నాయనా ఎవరికోసం ఏడుస్తున్నావు అని అడిగింది. ఆమె కోసమే. ఆమెలా ఉంది, పడిపోయిన ఇంటి మీదనో ఇంటి కిందనో కుయ్యి కుయ్యమంటున్నది. ఆ రుతం దయ్యానిదనుకున్నాను, నిన్ను చూశాక బతికున్న సుమంగలిదేననిపిస్తోంది అంటూ జవాబు చెప్పింది. ఆ చెప్పిన ఆవిణ్ణి మరి ప్రశ్నలు వేయాలి అంటే నూటొక్క ప్రశ్నలు వేయొచ్చు. నీకెక్కడ కనపడింది? నీవెప్పుడు చూచావు? నీవెల్లా గొంతు గుర్తించావు? నీవు ఎలా వెళ్ళి ఆమెను మళ్ళగలిగావు? నట్టేటగట్టినట్టు నా కొంపగుట్టు నీకెలా తెలిసింది? ఇలా ఎన్ని ప్రశ్నలు వేయొచ్చు. కానీ భూపయ్యకు మరి ఆమెను అడగబుద్ధి కాలేదు. ఆమె అక్కడ మరి నిలుచుండనూ లేదు. భూపయ్య చూసేటప్పటికే ఒక ఆమడ దూరం మరో తట్టుకు పాకిపోయినట్టయింది. ఈ కొత్త స్త్రీ యొక్క వెన్ను పోల్చి బిగ్గరగా అరిచేలోగా ఆమె వినిపించుకోలేదు. ఆమె వీనికి మరి కనిపించనూ లేదు. అయితే తన భార్య బతికి ఉందన్న నమ్మకం భూపయ్యకు ఆమె అన్న వాక్యం వల్ల ఇనుమడించింది. కుయ్యమన్నది కుక్క కావచ్చు, నక్కా కావచ్చు, కానీ భూపయ్యకు మాత్రం కళ్యాణియే. కళ్యాణికి ముప్పై ఐదేళ్లుంటాయి. లావణ్యం, లలితం రెండూ కూడా ఆమె సొమ్మే. కళేబరమన్నా కంటపడితే చాలనే ఊహలో పడి భూపయ్య ఒక పడవవాణ్ణి తన ఇంటి వద్దకు తీసుకువెళ్ళమన్నాడు. ఆ పడవవాడు, కళేబరమేం కర్మ, కంఠమే వినపడ్డప్పుడు పది రూకలు ఇవ్వండి అన్నాడు. పది రూకలు కావు కదా, పది నూకలు కూడా లేవు భూపయ్య వద్ద. ఆ పొద్దు పైపెచ్చు నోటమాట కూడా రావడం లేదు. కేవలం సంజ్ఞామాత్రంగా బతిమాలుకున్నాడు. ఎంత బతిమాలుకున్నా ఆ కర్కోటకుడు, ఊరికే అన్నాను గాని ఇంకెక్కడి ఊరయ్యా, ఊరు ఊరే మునిగిపోయింది, చూర్లే కాను, నీ సూదంటురాయి దానంతట అదే దొరకాలి. భూపయ్య మరొక పడవవాణ్ణి పట్టుకుని పాకులాడాడు. వాడు కూడా మొండి చెయ్యి చూపించాడు. తిన్నగా ప్రభుత్వోద్యోగి దగ్గరకు వెళ్ళి మనవి చేసుకున్నాడు. అతగాడు కూడా ఆఖరుకు లేనట్టే, తన వల్ల కానట్టే చేయి వెతకలేశాడు. అసురు సంధ్య పడిపోతూ ఉంది. ముసురు కూడా పట్టేస్తూ ఉంది. పొద్దున్న తెల్లారి లేచాక యోచిద్దాంలే అన్నాడు ఆ పెద్ద జీతగాడు. భూపయ్యకు పట్టరాని కోపం వచ్చింది. కొట్టబోయినంతగా చెయ్యెత్తి మళ్ళీ ఆ చెయ్యి అటు పోయేదాన్ని ఇటు తీసుకుని తన ఫాలాన్ని మొత్తుకుని, అయ్యో కళ్యాణి కళ్యాణి అన్నాడు.
గట్టెక్కకముందేమైంది ఈ ప్రలాపం అంటూ గద్దించాడు ఆ ప్రభుత్వోద్యోగి. ఇప్పుడన్నా స్వామి, తరుణం మించలేదు అన్నాడు భూపయ్య కన్నీళ్లు కార్చుకుంటూ. ప్రభుత్వోద్యోగికి జాలేసింది. కంఠం వినబడి కళేబరం కనపడకపోతే మరింత బాధే అన్నాడు ఆ ఉద్యోగి. కళేబరం కనపడి కంఠం వినపడకపోయినా బాధే అన్నాడు ప్రభుత్వ నావికుడు. ఏమైనా వెళ్ళి చూచి కనుక్కొనరాదా అన్నాడు చేరువనున్న నిర్వాసి ఒకడు. భూపయ్య నిట్టూర్పు ఒకటి విడిచాడు. ఆ నిట్టూర్పుకు పడవలన్నీ కదిలినట్టయ్యాయి. వరద చిరుకెరటాలు చిందులు తొక్కినట్టయింది. ప్రభుత్వపు పడవలోనికి నిర్వాసి దూకుతూ నేను తోడుంటాను చూపించు అన్నాడు భూపయ్యతో. ప్రభుత్వపు పడవ ఆసామి తెడ్డు వేశాడు. ప్రభుత్వోద్యోగి అటో ఇటో తేల్చుకురావాలి, అర్ధరాత్రైనా సరే అంటూ ఆజ్ఞ ఇచ్చాడు. తాను రేవులో వేచి ఉన్నాడు. ఏ గంగా భగీరథి సమానురాలు నీతో చెప్పింది అని అడిగాడు పడవలో నిర్వాసి. ఒకరు చెప్పేదేమిటి? అదుగో అరుపు, అదుగో నా కళ్యాణి మొర అన్నాడు భూపయ్య. నిర్వాసి ఆకాశం వంక చూశాడు. ఆకాశం ఉరుములతో మెరుపులతో అలజడిగున్నట్టుగా ఉంది. మెరుపు మెరుపుకి ఉలిక్కిపడ్డాడు భూపయ్య. అదే అదే మా ఇల్లు, అదే నా వెల్లువ అంటూ ఏదో ఉన్మాదిలా అన్నాడు. పడవవాడు, ఈ గేస్తుగానికి ఏం తెలదు, మనం పోదాం అన్నాడు నిర్వాసితో. నిర్వాసి, పోతే ఎలా? ఆమె కళేబరాన్నో కంఠధ్వనినో ప్రభుత్వోద్యోగికి చూపించాలి అన్నాడు. పడవవాడు, కళేబరాన్ని చూపించగలం గాని కంఠధ్వనినెలా చూపిస్తాం అన్నాడు తెడ్డు కుదించి. ఏదో తెడ్డుకు తగిలింది. అది కళ్యాణి తలకట్ట? ఏదో నావ యొక్క చుక్కానికి అడ్డపడింది. అది కళ్యాణి ఎముక ఎలుక? ఇలా సందేహించుకుంటూ సందేహం తీరకుండా ఆ పడిపోయిన ఇంటి జాడ చుట్టూ నావతో ప్రదక్షిణం చేసి నావతోనే ఇంటి కప్పు మీదనున్న అడ్డుగీతలు నిలువుగీతలు గీసి గీట్లు దాటే ప్రవాహాన్ని తురిమి తుదకు దేన్ని సాధించలేక ముగ్గురూ కూడా నావలో చతికిలబడిపోయారు. మరి భూపయ్య, కళేబరం కనిపించకపోతే పోయిరి, నీవన్నా కంఠధ్వని అయినా వినిపించవద్దు అన్నాడు నిర్వాసి. భూపయ్య, కళేబరం కనపడగలిగితే కంఠధ్వని కూపిరి నేను పోయగలను అని నిర్వాసికొక పెడ జవాబు చెబుతూ రెండో పెడకు తన అరచేతులు బూరగా ఊదాడు. కళ్యాణి, కళ్యాణి, నీవెక్కడైనా ఉంటే పలుకు, పలుకు.
ఆమె చెప్పింది, ఏ డెబ్రిస్ కిందైనా ఉంటే పలుకు, నిన్ను పైకి లేవనెత్తడానికి నేను పడవేసుకొచ్చాను. ఇంకెక్కడి కళ్యాణి, ఇంకెక్కడి కళ్యాణి, కళ్యాణి అంటూ పడవలోనే మూర్ఛిల్లాడు భూపయ్య. నిర్వాసి, భూపయ్య, మనం ఆ గంగా భగీరథి సమానారాలని కూడా ఈ పడవలోకి ఎక్కించుకొని ఆ కుయ్యి విన్న స్థలం తెలుసుకుని ఉండవలసింది. ఇదేగా కళ్యాణి పడిన జాగా అంటూ అడిగాడు. అప్పటికప్పుడే భూపయ్యకు స్పృహ తప్పింది. ఆ పడవవాడు ఈ భూపయ్యే పోయినాడు తనకంటే ముందుగానని ఆ కళ్యాణమ్మగారే అలా అవతారమెత్తి ముండమోపు మోసి ఉండవచ్చు. ఈ వరదతో ఎవరు ముందరపోయారో, ఎవరు వెనకపోయారో, ఎవరు ఎవరికి చెప్పిపోయారు అన్నాడు. పడవను వెనుతిప్పాడు. పడవ వెనుతిరగడంలో పడవ పొడుగునా అడుగున ఏదో ధ్వనించింది. ఆభరణంలా అగిపించినట్టయింది. ఎర్రగా కుంకుమ పట్టే అలుక్కుపోయి, ఓయయ్యోయ్, పడవ కింద తగిలినట్టుగా ఉంది కళ్యాణమ్మ కళేబరం అన్నాడు నిర్వాసి. భూపయ్య ఆ మాటతో స్పృహదేరి, దొరికిందా కళేబరం, నా కళ్యాణి కళేబరం. కళేబరం దొరికిందంటేనే ఇంత సంతోషించాడు భూపయ్య. కంఠధ్వని వింటే ఇంకెంత సంతోషించేవాడో అన్నాడు నిర్వాసి. కంఠధ్వని, కంఠధ్వని, దాన్ని ఎన్నిసార్లైనా వినగలను. కళేబరాన్ని చూసేది ఇదే కడసారి, కడసారి, ఇదే కడసారి అని విస్తుపోతూ తన భార్య యొక్క కళేబరాన్ని పడవవాడు నిర్వాసి పైకెత్తి పట్టి పడవలో పెడుతూ ఉంటే భూపయ్య వలవలా ఏడ్చాడు. కథ ప్రపంచంలోని శ్రోతలు కవికొండల వెంకట్రావు గారు రాసిన కంఠధ్వని కథ విన్నారు. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.